రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్ హైడ్రోజియాలజిస్ట్. ఈరోజు నల్గొండ జిల్లా గుండ్లపల్లి మండలం రత్నతండ అనే గ్రామానికి గ్రౌండ్ వాటర్ సర్వే నిర్వహించడం కోసం రావడం జరిగింది. అయితే ఇక్కడ వేప చెట్టు కనపడుతుంది కదా, వేప చెట్టు మొదట్లో ఒక బోర్ డ్రిల్లింగ్ చేశారు. 500 ఫీట్ల వరకు వేశారు. ఇక్కడ తెల్ల తెల్లగా కనబడుతుందా, ఇదంతా బోర్ వేసినప్పుడు ఆ మట్టి రాక్ పార్టికల్స్ అనేవి బయటికి రావడం జరిగింది. ఇక్కడ మామూలుగా లోకల్గా చేసే పద్ధతుల ద్వారా వేశారు. ఇది ఒక గ్రనైట్ అవుట్ క్రాప్, దీని పై భాగంలో వేశారు. వాటర్ అనేది అంతగా ఏమీ రాలేదు. ఇది వేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతూ అక్కడ కనబడుతుంది, అక్కడ ఒక వేప చెట్టు పడుతుంది, అక్కడ ఒక బోర్ వేశారు. అక్కడ 60 నుంచి 70 ఫీట్లకు ఒక 1 ఇంచ్ వాటర్ వచ్చింది. అదే వాటరు లోపల వరకు కూడా కంటిన్యూ అవుతూ అయిందంట. అయితే 60-70 ఫీట్లకు సెకండరీ ఓపెనింగ్స్ అనేవి గ్రనైట్ అనే రాయిలో ఉంటాయి కాబట్టి అక్కడ వాటర్ అనేది రావడం జరిగింది. అయితే ఎట్లాగో 60 ఒక రైతు ఎట్లా ఆలోచిస్తారంటే 60-70 ఫీట్లకు 1 ఇంచ్ వాటర్ వచ్చిందంటే కొంచెం లోతుకి వెళ్తే ఎక్కువగా వాటర్ రావచ్చు, మన అవసరాలు తీరుతాయి కదా అనే ఉద్దేశం మీద వాళ్ళు 500 ఫీట్ల వరకు డ్రిల్లింగ్ కంటిన్యూ చేసిర్రు. చేస్తే అదే వాటర్ కంటిన్యూ అయినాయి. ఇక దొండకాయ చేను పెట్టిండు, దొండకాయ తోట, ఇదే వాటర్ కంటిన్యూ అవుతూ ఉన్నాయి. మరి వాటర్ అనేవి సరిపోవట్లేదు అనమాట. అందువల్ల ఇవన్నీ ప్రయోగాలు చేసినాం కదా, ఒకసారి సైంటిఫిక్ మెథడ్ వైపు వెళ్దామని వీళ్ళు మమ్మల్ని సర్వేకి పిలిచారు. అయితే వీళ్ళు నన్ను పిలవడానికి గల కారణం ఏంటంటే, వీళ్ళ ఊర్లో గవర్నమెంట్ తరఫున గిరి వికాసం అనే ప్రాజెక్ట్లో మేము వీళ్ళ ఊర్లో హైటెన్షన్ పవర్ లైన్స్ ఉన్నాయి కదా, అక్కడ ట్యాంక్ అవుపడుతుంది కదా, అక్కడ భాగంలో మేము 2 బోర్లు డ్రిల్లింగ్ చేయించాము గవర్నమెంట్ తరఫున. చాలా మంచి ఇల్లు వచ్చినాయి, ఒక్కొక్కటి 3 ఇంచుల కంటే ఎక్కువ వాటర్ పడ్డాయి, ఫుల్ సక్సెస్ అయినాయి. అందువల్ల అరే వీళ్ళని పిలిపిద్దాం అనే ఆలోచనతో మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ స్లోప్ ఏరియాలో ఉంది అని చెప్పి ఇక్కడ మేము ఒక స్టేషన్ పెట్టాము.
ఇక రాయి పెట్టింది మేమే. ఇక్కడ మరి ఎలా ఉందనేది ఇంటర్ప్రిటేషన్ చేసిన తర్వాత వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే వాళ్ళకు వాటర్ తక్కువ పడ్డాయి కదా, ఈ తక్కువ పడ్డ వాటర్ని మనం ఈ తోట మొత్తానికి సరిపోవడం లేదు కాబట్టి అక్కడ ఒక చిన్నపాటి ఫారం పాయింట్ లాంటిది తీసుకున్నారు. ఆ కవరు మొత్తం ఆ గుంత ఒక 2 మీటర్ల లోతు తీస్తారు. 2 మీటర్ల లోతు, 5 మీటర్ల వెడల్పు పొడవుతో తీసి అక్కడ ఈ ఎంత అయితే వాటర్ ఉన్నాయో ఆ వాటర్ని నైట్ మొత్తం ఇక్కడ ఈ సంపులో స్టోరేజ్ చేస్తారు. స్టోరేజ్ చేసిన తర్వాత స్ప్రింక్లర్స్తోని మొత్తం తోటకి కవర్ అయ్యేటట్టుగా తోటకి కవర్ చేసేస్తారు, ఆ తోటని కాపాడుకోవడానికి కోసం. నిన్న మొన్నటి వరకు వాన బాగానే కొట్టింది ముసురులాగా, కానీ మళ్ళీ ఇలా ఉదయం నుంచి ఫుల్ ఎండ కొడుతుంది, ఉబ్బరిస్తుంది అసలు ఫుల్గా. ఎంత వాన వచ్చినా ఒక 2-3 మీటర్ల లోతు వరకు భూమి లోపల తడుస్తుంది. తర్వాత భూమి లోపల ఈ ఏరియాలో ఎక్కువగా షీట్రాక్ ఉంటుంది కాబట్టి ఇలాంటి మట్టి ఏర్పడేది, లూజ్ సాయిల్ మొత్తం. ఆ షీట్రాక్ లోపల ఎలాంటి ఓపెనింగ్స్ ఉండకపోతే ఆ వాటర్ అనేది వాన నీరు ఎంత కొట్టినా కూడా, వానలు ఎంత వచ్చినా కూడా ఇట్లా వాటరు కింది భాగం వైపు ప్రవహిస్తూనే ఉంటుంది తప్ప ఇక్కడ అనేది స్టోరేజ్ అనేది ఉండదు. అందువల్ల వాటర్ అనేది ఇంత ఇసుక ఉన్నా కూడా వాటర్ నిలబడడం లేదేంటి అని అంటుంటారు. ఇక్కడ మా ఐడెంటిఫికేషన్ ప్రకారం, హైడ్రోజియోలాజికల్ కండిషన్స్ ప్రకారం ఇక్కడ ఒక అవుట్ క్రాప్ ఉంది. అవుట్ క్రాప్ దగ్గరలో ఈ ఏరియాలో నేను మా టీం వాళ్ళు చెక్ చేశారు. ఇక్కడ రాయి గుర్తుపెట్టాం కదా, ఇక్కడ పాసిబిలిటీ ఉన్నట్లుగా మాకు ఫ్రాక్చర్స్ కనపడ్డవి. సో వాళ్ళకి రిపోర్టు ఇచ్చినప్పుడు ఇస్తాను. ఈయనకున్న ఈ 2 ఎకరాల స్థలంలో ఇప్పటికి ఒక 5-6 బోర్లు వేసాడు. అక్కడ చిన్న చివర అవపడుతుంది అక్కడ చెట్టు, ఆ చెట్టు కింద 500 ఫీట్లు వేసిండు. ఇంకా ఈ మూలకు వేసిండంట. ఇంత మీ ముందు మీకు చూపించినట్టుగా అక్కడ ఒకటి, ఈ వెబ్సైట్ దగ్గర ఒకటి వేసింది. కొంత వాటర్ రావడం జరిగింది. ఈ విధంగా మీరు ఈ భూమిలో చూస్తున్న ఏదైతే రాళ్ళు ఉన్నాయో ఇది ఇగ్నియస్ రాక్గా చెప్పొచ్చు. అగ్నిశిల గ్రనైట్, ఇది తెల్ల తెల్లగా అవపడుతుందంట. ఫెల్స్పారు, ఇక్కడ ఇది క్వార్జ్ అయి ఉంటుంది. సో రకరకాల మినరల్స్ అనేవి ఉంటాయి. ఈ గ్రనైట్ అనేది కంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. దీనిలో ఉన్న మినరల్స్ ఫెల్సిక్ రాక్. ఇది ఫెల్సిక్ అంటే లైట్ కలర్ మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. Some assemblies of some minerals One rock is formed in this granite rock. ఎక్కువగా feldspars, quartz, mica minerals, amphibole కొన్ని మినరల్స్ ఉంటాయి. అంటే ఎక్కువగా లైట్ కలర్డ్ మినరల్స్ మాత్రమే ఉంటాయి. ఎక్కువగా డార్క్ కలర్ మినరల్స్ అనేవి ఉండవు. ఇది ఎక్కువగా భూమి లోపల ఉన్న కాంటినెంటల్ క్రస్ట్ ఉంటుంది కదా, కాంటినెంటల్ క్రస్ట్ ఎక్కువ శాతం ఈ కంట్రీ రాక్ అయిన గ్రనైట్ చేతనే కవర్ చేయబడి ఉంటుంది. నిన్న మన వర్షం పడ్డది కదా, ఎక్కువగా ఫ్లో ఆఫ్ వాటర్ చూడండి, కింది భాగం వైపు ఈ వాటర్ ఫ్లో అనేది ఉంది. ఎప్పుడైనా వాన నీరు ఎత్తైన భాగం నుండి కింది భాగం వైపే ప్రవహించడానికి గల కారణం భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. ఒక వస్తువు పైకి ఇసిరేసినప్పుడు భూమి లోపల ఉన్న ఐరన్ కాంటెంట్ ఏదైతే ఉందో దాని బలంతో కిందికి లాగేసుకుంటుంది. అందువల్ల పైన పడ్డ వర్షం కాస్త కింది భాగం వైపు ప్రవహిస్తుంది. చూడండి, మొత్తం ఈ గ్రానైట్ మొత్తం వెదర్డ్ అయిపోయింది. ఈ వెదర్డ్ అయిపోయిన మెటీరియల్ అంతా డిసింటిగ్రేషన్, డికంపోజిషన్ జరిగి మొత్తం ఇసుక రేణువులాగా మారిపోయే అవకాశం అనేది ఉంది. ఒక్కొక్క ఇసుక రేణు ఏర్పడుతందుకు కొన్ని లక్షల సంవత్సరాల సమయం పడుతుంది. ఇక్కడ చూడండి, అవుట్ క్రాప్ ఎట్లా ఉంది, ఒక బౌల్డర్, దీని మీద ఉన్న మట్టి అంతా ఎరోజన్ జరిగి కొట్టుకుపోయి ఉంటుంది. అందువల్ల ఇది ఎక్స్పోజ్గా జరిగిపోయింది. ఇది ప్రైమరీ స్టేజ్లో ఉంది. దీని మీద బోర్ వేస్తే వాటర్ వస్తుందా రాదా అనే అంశాన్ని తెలుసుకోవాలంటే మనం జియో సెన్సార్స్ని ఉపయోగించి దీని కింది భాగం దగ్గర చెక్ చేస్తే ఎలా ఉంది అనేది, దీని ఇంటర్నల్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉందనేది చెప్పుకోవచ్చు, తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. సో ఇది మన రత్నతండ ఏరియాలో ఈ రైతు యొక్క భూమిలో ఉన్న భూగర్భ జలాల పరిస్థితి ఇది. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా జియాలజీ నేర్చుకోవాలనుకుంటే, జియాలజీలో లైఫ్ ఉంటుందా అంటే ఖచ్చితంగా లైఫ్ ఉంటుంది. వర్క్ నేర్చుకోవాలనుకుంటే రండి. నా నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430. Thank you. Suman.